Hello, good morning, welcome to Thanu Manu vlogs. మా అత్తమ్మ నేను పగడాలు గుచ్చుకుంటూ మా ముచ్చట్లు వినండి. పూసలు గుచ్చడానికి మా ఐడియా చూడండి.
చెప్తాను చూడు.
మీకు ఏమైనా ఐడియాలు వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. పూసలు అయితే ఇలాగ సూదికి దారం ఎక్కించి దాంట్లోంచి దారంలోకి ఎక్కిస్తుంది. అలా కాదని మనసు ఒక ఇన్ఫర్మేట్ ఇస్తున్నారు. అదేంటనేది కరెక్ట్గా మీరు కూడా గెస్ చేసి మీరేమైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. పగడాలు తెచ్చుకున్నాను బంగారంతో, తెగిపోను ఇలా రెండు రోజులు వేసుకునేసరికి.
బంగారంతో కూర్పించింది.
మా అమ్మ కూర్పించుకుంది అప్పుడు ఎప్పుడో, అవి తెచ్చుకున్నాను.
ఆహా.
మా అమ్మమ్మ అవి తెచ్చుకుంటే ఇలా రెండు రోజులు వేసుకోబోదురికి పెరిగిపోను.
ఉమ్. ఉమ్. మీ అమ్మమ్మకి ఐదు మీ మీ అమ్మమ్మ మెడలో పెద్దయండి.
ఇలాంటియే ఈ సైజే, పెద్ద ఏమన్నా తెలియదు కానీ
ఉమ్.
అవి మళ్ళీ ఓ పోతలం అరతలం వెయ్యాలి, అవి వేసుకోవాలంతే. అందులో ఒక అరతులం బంగారం గోల పెట్టింది. వెళ్తున్నాయి ఆ సూదిలోంచి.
ఉమ్. ఇది ఇది వెళ్ళలేదు.
అయ్యి అయ్యి జ్యోత్స్న ఉన్నప్పుడు దారానికి డైరెక్టర్ కుచ్చమంతే పీక దారం లాంటి దారము.
ప్లాస్టిక్ దారం పలచం తెచ్చేసుకుంటే మంచిది. అదైతే తెగదు.
ఉమ్.
ప్లాస్టిక్ దారం పలచంది.
ఎక్కడ
కానీ బజార్లో ఉంటా.
పూసలు గుచ్చిది ఉంటుందంట. పూసలు గుచ్చిది ఉంటుందే.
ప్లా ప్లాస్టిక్ దారం
అవునే, పూసలు గుచ్చిది ఉంటుందే.
ఉండదా? ఉన్నాయా? మార్వాడి వాడి షాప్లోకి వెళ్తే దొరుకుతాయి.
కళ్ళు కనపడలేదు.
ఏ?